పచ్చని మానేనల్లో పసిడి సిరులు పన్నంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు సిద్దిపేటకు వచ్చి, హైదరాబాద్ నుంచి వచ్చి మీతో ఇంటరాక్ట్ కావడానికి వచ్చాను. మెట్టు సాయి కుమార్ గారు, ఒకసారి గట్టిగా సపోర్ట్.
BiPC, MPC, CEC, MEC. నేను సిఈసి. నా సిఈసి గ్రూపు. నేను ఎప్పుడు భయపడేది ఎంపీసీ బైపీసీతోనే. ఎందుకంటే వాళ్ళ బుక్స్ పెద్దగా ఉంటే మంచిగా రాస్తారు వాళ్ళు. ఇక మనకు అంత టాలెంట్ లేదు చిన్నప్పటి నుంచి. ఇక తెలుగు మీడియం లయోలా స్కూల్లో, ఇంటర్ తెలుగు మీడియమే, డిగ్రీ ఇంగ్లీష్ మీడియము. తర్వాత అనుకోకుండా అన్నీ ఇక కంటిన్యూ ఇంగ్లీష్ అయిపోయింది. కానీ చెప్తున్నాను, నేను ఎక్కడ పైన చేసి ఆమెకు సీట్ ఇప్పించలేదు. ఫస్ట్ టైము రాలేదు, సీట్ రాలేదు. మళ్ళీ లాంగ్ టర్మ్ చేసింది. లాంగ్ టర్మ్ చేసి ఎంబీబీఎస్ అయ్యింది. అప్పటికే ఆ సీట్ చాలా అంటే మేము డిసైడ్ అయ్యాము డబ్బు పెడుతున్నాం అని చెప్పి. కానీ మా చెల్లి అన్నది ఏమన్నది, ఎందుకన్నా డబ్బులు ఒక 2 lakhs అని చెప్పాను. ఒక 2 lakhs rupees ఇస్తే చదువుకుని చెప్పింది. ఒక ఇయర్ వేస్ట్ అయినా కూడా early start, early morning start. Lunch time 1:15. నిన్న ఏమైంది లంచ్? ఏం చేస్తారు లంచ్? ఏం చేస్తారు? ఎస్టర్డే మన శనివారం సాటర్డే లంచ్ ఏం తీసుకున్నారు?
చికెన్ బాగుందా? ఇంతకుముందు ఎలా ఉండే? అంటే ప్రీవియస్ రాకముందు, గవర్నమెంట్ కన్నా ముందు అప్పుడు ఎలా ఉండే?
మెస్ ఛార్జ్ పెరగముందు.
ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో మీరందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, మీరందరూ బాగుంటే రాష్ట్రం బాగుంటుందని ఉద్దేశంతో గత 12 సంవత్సరాల నుంచి ఎవ్వరు చేయలేని విధంగా మెస్ ఛార్జ్ పెంచడం జరిగింది. అంటే మీ ఆరోగ్యమే మా మహాభాగ్యం లాగా.
నియోజకవర్గంలోని సిద్దిపేట అర్మూర్ మండలంలో గల మిట్టపల్లి సోషల్ వెల్ఫేర్ స్కూల్లో ఈరోజు విద్యార్థులను స్వయంగా కలుసుకోవడానికి ప్రభుత్వం చేపట్టినటువంటి బృహత్తరమైన కార్యక్రమం ఏదైతే ఉందో, డైట్ ఛార్జీలు పెంచే కార్యక్రమంలో భాగంగా విద్యార్థులతోని సంతోష భావాలను వాళ్ళతో కలిసి భోజనం చేయడానికి, తరగతులలో ఎలాంటి వసతులు ఉన్నాయా లేవా, విద్యార్థులకు సరియైన బోధన అందుతుందా లేదా, ఈ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఎలాంటి కార్యక్రమాలు అంతా చక్కగా నడుస్తున్నాయా లేదా, ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర ఫిషరీస్ కాంగ్రెస్ చైర్మన్ మెట్టు సాయి గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ ప్రిన్సిపాల్ మేడం ప్రశాంతి మేడం గారికి, ఇక్కడ లక్ష్మణ్ మేడం గారికి, తర్వాత అధ్యాపకులకు, ముఖ్యంగా ముంగట ఉన్న విద్యార్థులకు, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తూ, నేను ఎక్కువగా మాట్లాడకుండా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరినీ మన ముఖ్యమంత్రి రేవంత్ విద్యార్థులు గత ప్రభుత్వంలో డైట్ ఛార్జీలు పెంచగా ఎంతో ఇబ్బందులు గురవుతుంటే ముఖ్యమంత్రి గారు విద్యార్థులకు ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసినా కూడా విద్యార్థుల జీవితమే, విద్యార్థుల భవిష్యత్తమే నాకు ముఖ్య అవసరం అని చెప్పి ఈరోజు revanth reddy గారు గతంలో ఏ ప్రభుత్వాలు చెయ్యని పని ఒకేసారి 40% డైట్ ఛార్జీలు పెంచింది మీ గురించి. అలాగే కాస్మెటిక్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో గతంలో 70 రూపాయలు ఉండే మీకు, అవునా కాదా? ఇప్పుడు ఈ ప్రభుత్వం రేవంత్ గారు వచ్చిన తర్వాత ఈ 70 రూపాయలని 270 రూపాయలు చేసి ఈరోజు 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం వల్ల, డైట్ ఛార్జీలు పెంచడం వల్ల రాష్ట్రానికి 470 కోట్ల భారం పడుతున్నా కూడా revanth reddy గారు విద్యార్థుల భవిష్యత్తు మంచిగా ఉండాలి, విద్యార్థులు చదువుకుంటేనే రాష్ట్రం బాగుంటుంది, ఊరు బాగుంటాయి, పల్లెలు బాగుంటాయి, తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం ఉంటుంది, అధ్యాపకులకు సరైన గౌరవం ఉంటుంది, చదువుకున్న స్కూలుకు గౌరవం దక్కుతుంది అనే ఉద్దేశంతో ఎన్ని భారమైనా భరిస్తా కానీ పిల్లలకు పౌష్టికాహారం, సరి అయిన విద్య అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం మీకు తోడుగా ఉంటుందని చెప్పడానికి ఇలాంటి కార్యక్రమాలను చేపడతా ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇలాంటి అధికారులు, నాయకులు కానీ ఒక్కరన్నా మీ స్కూళ్ళలోకి వచ్చి మంచి చెడు అడిగిర్రా? కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, నాయకులు అంతా మీ దగ్గరికి వచ్చి మీలో ఒక అన్నగా, తమ్మునిగా వండుకుంటూ ఈరోజు మా మెట్టు సాయి కుమార్ గారు వచ్చి పిల్లలతో ఎంతో చక్కగా విద్యార్థులతో మాట్లాడాడు. వాళ్ళకు ఒక అన్నలాగా వాళ్ళకు మోటివేషన్ చేస్తూ మీరు చదువుకోవాలి, తల్లిదండ్రులు మీ మీద భారం వేసిర్రు, ఇక్కడ చదువుకుంటే మీకు మంచి పేరు వస్తుంది, తన బాల్యంలో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి అన్ని విషయాలు విద్యార్థులతోని పంచుకుంటుంటే విద్యార్థులు కూడా ఎంతో సంతోషంతో మా చైర్మన్ గారి మాటలు వినడం జరిగింది. అంతేగాని క్లాస్ రూమ్లలో కూడా ఎంతో మంది విద్యార్థులను అడిగినా అందరూ ఒకటే చెప్తా ఉన్నారు, మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం ఈ ప్రభుత్వంలో అని చెప్పడం ఇది గర్వకారణం revanth reddy గారికి, అందరికీ గర్వకారణం. కాబట్టి ఈ ఒక్క విషయమే కాదు, గతంలో ఈ స్కూల్లో విద్యార్థులకు వాష్రూమ్లో ఇబ్బందులు జరిగినా కూడా మేడం ప్రిన్సిపల్ గారు ఒక ఫోన్ చేసి నాకు చెప్పడం జరిగింది, సార్ మా స్కూల్లో విద్యార్థులకు కొద్దిగా కష్టం జరుగుతూ ఉంది, వాష్రూమ్లు సరిగా లేవు అంటే మీ పేరెంట్స్ కూడా నా ఆఫీస్కు రావడం జరిగింది. వెను వెంటనే మేడం గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి వాష్రూమ్కు సంబంధించిన బడ్జెట్ కేటాయింపు కూడా తొందరగా తెలియజేయడం జరిగింది. అంటే నేను చెప్పడం ఉద్దేశం ఏంటంటే మేము రాజకీయాలు చేయడానికి రాలే.
ముఖ్యమంత్రి revanth reddy గారి సారథ్యంలో విద్యార్థులందరినీ వారి కుటుంబాలని తెలంగాణ ప్రజల పాలనలో భాగం చేసే ఉద్దేశంతో 2017 సంవత్సరంలో పెంచేటువంటి ఛార్జీలని 2018 నుంచి 23 వరకు పెంచని ఆ ప్రభుత్వానికి వచ్చిన 10 నెలల్లోనే వారి యొక్క మెస్ ఛార్జీలని 400% పై పెంచినటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క ప్రభుత్వానికి తేడా. విద్యార్థులు వారి కుటుంబాలు ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చారో వారి అందరినీ కన్న బిడ్డల్లాగా, కుటుంబ సభ్యుల్లాగా చూసుకునే విధంగా revanth reddy గారి యొక్క సారథ్యంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అయ్యే విధంగా, తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు అండాదండగా ఉన్నామంటే పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప ఇంకేది లేదని చెప్పే విధంగా మేము చెప్తున్నాం, గర్వంగా పడుతున్నాం. తెలంగాణ ప్రజాపాలనలో మేము భాగస్వామైనందుకు మేము గర్వపడుతున్నాం. revanth reddy గారి సారథ్యంలో పనిచేస్తున్నందుకు మేము గర్వపడుతున్నాం. విద్యార్థుల కుటుంబాలందరినీ తెలంగాణ ప్రజాపాలనలో భాగం చేస్తున్నందుకు. ఇంకేం కావాలి తెలంగాణ ప్రజాపాలనలో? మీరు చూడొచ్చు, వచ్చిన సంవత్సర కాలంలోనే 4 నెలలు అయితే ఎన్నికలు అయితే కోడైతే పోయింది. అంటే ఇచ్చిన సమయం కేవలం 8 నెలలు మాత్రమే. ఆ 8 నెలల్లో ప్రతిరోజు 18 గంటలకు పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో పెంపించే విధంగా, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో పెంపించే విధంగా ఆయన కార్యాచరణ అమోఘం. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా విద్యార్థులకు అండగా, తోడుగా, నీడగా ఉంటానని చెప్పినట్టు ముఖ్యమంత్రి revanth reddy గారికి తెలంగాణ రాష్ట్ర విద్యార్థి లోకం, వారి కుటుంబ సభ్యులందరూ స్వతహా జన్మతః ఆయనకు రుణపడి ఉంటున్నారు. నాయకుడు అంటే ఏదో మాటల్లో కాకుండా చేతుల్లో చేసే విధంగా revanth reddy గారంటే ఒక సాధకుడు, ఒక సార్థకునిగా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని అందరినీ ఆదుకునే విధంగా ముందుకెళ్తున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండాదండ నుండి అన్ని వర్గాల నాయకులు, బలహీన వర్గాలు కానివ్వండి, బలుగుల వర్గాలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఎస్సీలు అందరికీ తోడుగా నీడగా అండగా ఉంటున్నారు ముఖ్యమంత్రి revanth reddy గారు. నేడు సిద్దిపేట గ్రామీణ ప్రాంతంలో, సిద్దిపేట నియోజకవర్గంలో మిత్రులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరికృష్ణ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ శ్రీనివాస్ గారు కానివ్వండి, అత్తు గారు కానివ్వండి, వారి సహకారంతో ఇక మిట్టపల్లి సోషల్ వెల్ఫేర్ కాలేజ్ హాస్టల్లో వచ్చాము. ఎందుకంటే మేము చేస్తున్నటువంటి పనిని ఏ విధంగా ప్రజలు వారు స్వీకరించారో తెలుసుకునే విధంగా, తెలంగాణ రాష్ట్రంలో మనం ఇంట్లో ఏ విధంగా అయితే ఆహారం వండుకుంటామో ఒక తల్లి కానీ ఒక చెల్లి కానీ అదే ఆహారాన్ని విద్యార్థులకు ఇచ్చే విధంగా, పౌష్టికం తగ్గకుండా అందరినీ ఆదుకునే విధంగా, ఆరోగ్యమే మహాభాగ్యమని చెప్పే విధంగా, ఆహారమే ఒంటికి సౌభాగ్యమని చెప్పే విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారికి, అదేవిధంగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి చూశాను. ప్రిన్సిపల్ గారు కూడా చాలా వాళ్ళ పనితో, అనుభూతితో, ఒక అనుభవంతో ఉన్నారు. అంటే ఏ పని చేసినా కూడా పనికి చేసే విధంగా. కాబట్టి ఇంత గతంలో పని మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు? అందరూ ఎన్నో మాటలు మాట్లాడారే.
ఎక్కడ ఉన్నారు మీరు? ఇంత మంచి ప్రయోజకమైనటువంటి ఒక వృద్ధి చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని కేవలం ఒక మాట చెప్పలేక మనుషులున్నారా మీరు? మెచ్చుకునే లేని మనుషులున్నారా మీరు? మంచి చేసే ఎవరు లేని మనుషులు మీరు. మంచి అయితే చూడలేని కళ్ళు మీవి, మంచి చెప్తే ఎన్ని చెవులు మీవి. ఇక్కడ ఎంత మంచి జరుగుతుంది. ఎక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎక్కడైనా ఎప్పుడైనా కానీ ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం లేకుండా కమిషన్ల కోసం, కాంట్రాక్ట్ల కోసం, వాళ్ళ యొక్క బడాబాబుల యొక్క పెట్టుబడుల కోసం, పెట్టుబడుల ఉద్యమం కోసం తప్ప ప్రజల కోసం ఎప్పుడైనా మీరు పాటుపడిరా, ఏమైనా మాట్లాడిరా? 400% పైగా ఛార్జీలు పెంచితే ఇక్కడ మాజీ మంత్రి ఎమ్మెల్యే ఒక్క పలుకు పలకడు, ఒక్క మాట చెప్పడు, మంచిదని చెప్పడు. మంచి జరిగితే ఓలేని గుణం ఎవరిదైనా ఉందంటే ఈ కల్వకుంట్ల కుటుంబం తప్ప ఇంకెవరిది కానే కాదు. మీరు ఎన్ని మొత్తుకున్నా, ఎంత ఏడ్చినా, గగ్గోలు పెట్టినా, కింద పడి పైన పడి ఏడ్చినా కూడా తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాలన్నీ ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి revanth reddy గారి సారథ్యంలో మేము ముందుకు వెళ్తూ ఉంటాము. ధన్యవాదాలు.
Pursuing intermediate second year in this institution. So today, firstly, I would like to extend a great gratitude to the CM sir and also for the present government which is running out right now. Because I personally felt that these running government has recognized the importance of nutritious and quality food. So that through the increase of dietary charges, so as madam said, the dietary charges which are increased up to 40% from 2017, so the existing rate is all less than the 40 percentage. Now we are getting the nutritious food just because of your decision that you have made in this year. And coming to the cosmetic charges, we really felt happy so that the increment is all about 200% right now. So that we came across purchasing the things which are needy for us. So that's really a great idea, and I'd like to extend a great gratitude appealing from our whole institution. And charges increase. So let me make a note about the increased charges. So from coming to the category of 3rd to 7th, for the dietary charges from existing rate from 2007 up to 2017 is 950 rupees. Now today the increased rate is about 1330. And coming to 8th to 10th classes, the existing rate is all about 1100. Now it is 1540. So 40% increase. And for inter up to the PG, so the existing rate is all about 1500. Now it is increased up to 2100 rupees. So I really I personally felt that it is a great decision that there's a saying in Telugu, Koti vidyalaina kuti korake antaru. So that if we will have this nutrition food, so that will go to the society and we can survive better. So as health is a first importance, so the main key for that is a food. So I would like to extend a great gratitude to the CM sir and each and everyone who are the reason behind this increment and through this increased dietary charges. And coming to the cosmetics, and from 5th to 7th, the existing amount is about 55 rupees. Now it is 200% increased up to 175 rupees. And coming to intersection, the existing amount is all about 75. Now we are receiving the cosmetics about 275 rupees. And that's really a great idea. And thank you everyone. Thank you.
To this enhancement of the charges, I am very thankful to the government. Thank you for this enhancement of charges. I can eat. After this change of the charges, we are getting nutritious and delicious food. We can't eat in our home also, but we are eating in this. We are very thankful to this, sir.
Thankful to CM Revanth Reddy,
Thank you for increasement of this, sir.
Honourable CM sir.
Cosmetic charges are increased 200%. 200, sir.
Sorry.
Diet charges are increasement of 20%, sir. We are very thankful, sir, for cm revanth reddy Garu, sir. Thank you for this increase.